కొద్ది నెలల క్రితం ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan తన కేబినెట్లో ఒక మహిళా మంత్రి మీద చాలా తీవ్ర పదజాలంతో విమర్శలు చేశారు. ఆమె నిర్వహిస్తున్న శాఖ మీద హాట్ కామెంట్ చేశారు. సరిగ్గా పని చేయలేకపోతే ఆ శాఖను తాను తీసుకుంటాను అని కూడా హెచ్చరించారు. ఇంతకీ ఎవరా మహిళా మంత్రి, ఏమా కదా అంటే ఆమె హోం మంత్రి vangalapudi anitha. ఆమె తన శాఖలో సరిగ్గా పనిచేయడం లేదని సహచర మంత్రిగా ఉంటూ పవన్ రిమార్క్ ఇచ్చారు. దాని మీద నాడు అతిపెద్ద చర్చ సాగింది. తోటి మంత్రిని మంత్రివర్గ సహచరుడు బాహాటకంగా ఎలా నిందిస్తారు అని కూడా అన్నారు. అంతేకాదు, కేబినెట్ అంటేనే సమిష్టి బాధ్యత అని, అలాంటప్పుడు ఆమె తప్పు చేశారు అంటే కేబినెట్ మొత్తానికి వర్తిస్తుంది కదా అని రాజ్యాంగ నిపుణులు లా పాయింట్లు తీశారు. ఇక సదరు మహిళా మంత్రి మీద విమర్శలు చేయడాన్ని ఒక సామాజిక వర్గం సీరియస్గా తీసుకుని పవన్ మీద తిరిగి విమర్శలు ఎక్కుపెట్టింది. కట్ చేస్తే అదే మహిళా మంత్రి మీద పవన్ ప్రశంసలు కురిపించారు. ఎలా అంటే ఆమె సింహాచలంలో చందనోత్సవం వేళ జరిగిన పెను విషాద సమయంలో ఎంతో సహనంతో చాకచక్యంతో వ్యవహరించారు అని ఎక్స్ వేదికగా పవన్ ఆమెకు కితాబు ఇచ్చారు. ఓవైపు ఏడుగురు మరణించిన ఘోర విషాదం జరిగితే బాధితులందరితో ఆమె మాట్లాడి ఓదార్చి ప్రభుత్వం తరపున అండగా ఉంటూ ఒక్కొక్కరికి 25 లక్షల వంతున పరిహారం ఇప్పించారు. అలాగే మిగిలిన భక్తుల కోసం సాఫీగా చందనోత్సవం కార్యక్రమం జరిగేలా చూస్తూ ఎప్పటికప్పుడు అధికారులకు డైరెక్షన్ ఇస్తూ మొత్తం కార్యక్రమం అబాసుపాలు కాకుండా ఎంతో సమర్థంగా వ్యవహరించారు. ఇవన్నీ చూసిన pawan kalyan Anitha is great అనేశారు. విపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు ఎంతో బాధ్యతతో వ్యవహరించిన తీరు, బాధితులకు అండగా ఉన్న విధానం గొప్పవని ఆమెను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ప్రజా జీవితంలో ఉన్నవారు ఏ సమయంలో అయినా స్పందించాలని, శోకంతో ఉన్న వారిని ఓదార్చాలని, ఆ పని చేయడంతో anitha 100% విజయం సాధించారు అని ఆయన కొనియాడారు. మొత్తానికి anitha నాడు తనను విమర్శించిన పవన్తోనే నేడు కితాబు అందుకోవడం గ్రేట్ అని అంటున్నారు. ఇక పవన్ విషయానికొస్తే తప్పు ఉంటే నిర్భయంగా చెప్పడం, సరిచేయడం, అదే సమయంలో ఒప్పుంటే ఎలాంటి భేషజం లేకుండా వారిని బాహాటకంగానే పొగిడి ప్రోత్సహించడం ద్వారా పాత తరం రాజకీయ నాయకులను గుర్తుకు తెచ్చారని అంటున్నారు. ఏది ఏమైనా anitha మాత్రం సింహాచలం దుర్ఘటన తరువాత పరిస్థితులను అదుపులోకి తీసుకుని రావడంలో అత్యంత సమర్థంగా వ్యవహరించారు అని అంతా అంటున్నారు. లేకపోతే మొత్తం చందనోత్సవమే ఇబ్బందిగా మారి ఉండేదని కూడా అంటున్నారు.